Welcome to India 360. ప్రధాని నరేంద్ర మోదీ Ukraine రాజధాని కీవ్లో పర్యటించారు. మరోవైపు రష్యా భూభాగంలో Ukraine సేనలు రెచ్చిపోతున్నాయి. అయితే రష్యాలోకి కీవ్ బలగాలు ఎలా చొరబడ్డాయి అన్న అంశంపైన మాస్కో విచారణ చేపట్టింది. 3 వారాల తర్వాత ఈ విషయంపై క్రెమ్లిన్కు ఓ స్పష్టత వచ్చింది. కర్స్క్ రీజియన్లోకి Ukraine సైన్యం రావటానికి ఓ రష్యన్ అధికారి నిర్లక్ష్యమే కారణమంటూ నిర్ధారణకొచ్చాయి. ఇక ఉన్నట్టుండి Ukraine రష్యాలోకి ప్రవేశించడానికి అమెరికాకు చెందిన ప్రైవేట్ సేనలు కారణమంటూ తేల్చి చెప్పింది. రష్యా భూభాగంలోకి అమెరికన్లు అడుగు పెట్టడంతో మాస్కోలోని అమెరికా రాయబారికి రష్యా సమన్లు జారీ చేసింది. అయితే రష్యన్ సైనిక అధికారి ఏం చేశాడు? నిజంగానే అమెరికన్ ప్రైవేట్ సైనికులు Ukraine కోసం పోరాడుతున్నారా? What the story.
కర్స్క్లో బలహీనత రష్యాకు ముందే తెలుసా? ఓ వ్యక్తి తప్పిదంతోనే రష్యాలోకి కీవ్ ఎంట్రీ ఇచ్చిందా? కర్స్క్లో యుఎస్ ప్రైవేట్ సైన్యాలు ఉన్నాయా? Ukraine రాజధాని కీవ్ నగరంలో ప్రధాని నరేంద్ర మోడీ సందర్శించారు. ఆయన పర్యటనపై యావత్ ప్రపంచం ఆసక్తి కనబరిచింది. మోడీ ఏం మాట్లాడతారో అని, యుద్ధంపై ఎలాంటి ప్రకటన చేస్తారో అని ఎదురు చూసింది. ఇన్నాళ్లు భారత్ తటస్థంగా ఉందని భావించిన వారికి మోడీ కొత్త సందేశం ఇచ్చారు. తమ తటస్థం కాదని శాంతి వైపు ఉన్నామని వెల్లడించారు. బుద్ధుడు పుట్టిన నేల నుంచి వచ్చిన వాళ్ళం తామని, తాము మొదటి నుంచి శాంతి వైపే ఉన్నామని ప్రధాని తేల్చి చెప్పేశారు. యుద్ధానికి ముగింపు పలకాలని Ukraine, రష్యా దేశాలకు పిలుపునిచ్చారు. ఇంకెంత మాత్రము సమయం వృధా చేయొద్దని సూచించారు. ఇరు దేశాలు కూర్చొని మాట్లాడుకోవాలని, సంక్షోభం నుంచి బయటపడే మార్గాన్ని అన్వేషించాలని మోడీ కోరారు. యుద్ధాన్ని ముగించేందుకు వ్యక్తిగతంగా కూడా తోడ్పాటును అందించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఇక ప్రధాని మోడీతో కలిసి దిగిన ఫోటోను Zelenskyy తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. కొన్ని గంటల్లోనే దీనికి 10 లక్షలకు పైగా లైక్లు వచ్చాయి. Zelenskyy పెట్టిన పోస్టులో అత్యధికంగా లైక్లు వచ్చిన పోస్టు ఇదే కావడం విశేషం. Ukraine కు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆ దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి. దాదాపు 9 గంటల పాటు మోదీ ట్రైన్లో కీవ్కు ప్రయాణించారు. కీవ్లో మోడీకి Ukraine సాదర స్వాగతం పలికింది. అనంతరం అధ్యక్షుడు Zelenskyy తో ప్రధాని మోడీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా యుద్ధంతో పాటు వాణిజ్యం, రక్షణ, ఆరోగ్య సేవలు, ఔషధాలు, వ్యవసాయం, విద్య వంటి రంగాల్లో ద్వైపాక్షిక సహకారం బలోపేతంపై విస్తృతంగా చర్చించారు. ఒకవైపు మోడీతో చర్చలను జరిపిన Zelenskyy మరోవైపు రష్యా భూభాగంలోని కర్స్క్ రీజియన్లో సైన్యం చర్యలపై కూడా సమీక్షించారు. ఆగస్టు 5న సరిహద్దు దాటి పశ్చిమ రష్యా భూభాగంలో Ukraine సైన్యం ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటి వరకు కర్స్క్ రీజియన్లో 1200 చదరపు కిలోమీటర్ల మేర భూభాగాన్ని సొంతం చేసుకున్నట్టు Ukraine సైన్యం ప్రకటించింది. అంతేకాకుండా కర్స్క్ రీజియన్లో సైనిక స్థావరాన్ని కూడా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కర్స్క్ రీజియన్లో అత్యంత కీలకమైన 3 బ్రిడ్జిలను కీవ్ బలగాలు ధ్వంసం చేశాయి. రష్యాలో యుద్ధాన్ని Ukraine తీవ్రతరం చేసింది. అయితే ప్రపంచంలోనే రెండో శక్తివంతమైన మిలిటరీ ఉన్న రష్యాలోకి Ukraine అంత ఈజీగా ఎలా చొరబడింది అనేది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు రష్యాపై దాడులు చేయడమే దుస్సాహసం అనుకుంటే రష్యా భూభాగంలోకి Ukraine సైన్యం చొరబడటంతో ప్రపంచం షాక్ అయింది. 3 వారాలైనా Ukraine రష్యా తరిమి కొట్టకపోవడం కూడా చర్చకు తావిచ్చింది. అయితే ఇదే విషయంపై రష్యా తాజాగా స్పందించింది. రష్యా భూభాగంలోకి చొరబడ్డానికి Ukraine సైన్యానికి అమెరికాకు చెందిన ప్రైవేట్ సైన్యాలు మద్దతునిచ్చాయని మాస్కో వెల్లడించింది.
2 రోజుల క్రితం జరిగిన పరిణామాలను గమనించండి. మాస్కోలో అమెరికా దౌత్యవేత్త స్టెఫానీ హోమ్స్ కు రష్యా సమన్లు జారీ చేసింది. కర్స్క్లో చొరబడ్డ Ukraine దళాల్లో అమెరికా ప్రైవేటు మిలిటరీ కంపెనీల ప్రమేయం ఉందని మాస్కో ఆరోపించింది. అమెరికాకు చెందిన private military company Forward Observation Group FAG Kursk లో Ukraine తరఫున పోరాడుతున్నట్టు రష్యా ఆరోపించింది. ఇన్స్టాగ్రామ్ లో వారం రోజుల క్రితం ఎఫ్ఏజీ గ్రూప్ సభ్యులు ఓ ఫోటోను షేర్ చేశారు. అందులో వారంతా సైనిక దుస్తులు ధరించి ఆయుధాలు చేతపట్టుకుని ఉన్నారు. రష్యా సరిహద్దు ప్రాంతంలో Ukraine దాడిలో తాము పాల్గొంటున్నట్టు ఆ పోస్టులో వెల్లడించారు. నిజానికి ఇన్స్టాగ్రామ్ ఫోటోలో ఉన్న సైనికులు నీలిరంగు బాండ్లు ధరించి కనిపించారు. యుద్ధ భూమిలో Ukraine దళాలు కూడా నీలిరంగు బాండ్లను ధరిస్తారు. ఈ విషయమై రష్యన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పందించింది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చేసిన వాదనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నట్టు ఆరోపించింది. ఈ దాడుల్లో తమ ప్రమేయం లేదని అమెరికా చెప్పిన విషయాన్ని మాస్కో గుర్తు చేసింది. కానీ కర్స్క్ సంఘర్షణలో అమెరికా పాత్ర స్పష్టంగా తెలుస్తోందని రష్యా ఆరోపించింది. రష్యా భూభాగంగా అంతర్జాతీయంగా గుర్తించబడిన ప్రాంతంలోకి అమెరికా దళాలు ప్రవేశించాయని స్పష్టంగా క్రెమ్లిన్ చెప్పింది. అయితే ప్రస్తుతం కర్స్క్ రీజియన్లో Ukraine దాడుల్ని అడ్డుకున్నట్టు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తాజాగా ప్రకటించింది. సుమారు 4100 మంది Ukraine ట్రూపులు తాజా దాడుల్లో చనిపోయినట్టు తెలిపింది. కర్స్క్లో ప్రజల్ని ఖాళీ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో భీకర పోరాటం జరుగుతోంది. పౌరుల్ని రక్షించేందుకు కాంక్రీట్ షెల్టర్లను రష్యా ఏర్పాటు చేసింది. ఈ విషయాన్ని స్థానిక మీడియా వెల్లడించింది. తాజాగా కర్స్క్ రీజియన్లోని పరిణామాలపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సమీక్షిస్తున్నారు. కర్స్క్ రీజియన్లో అణు విద్యుత్ ప్లాంటుపై దాడికి Ukraine యత్నిస్తోందని ఆరోపించారు. ఈ విషయాన్ని అణుశక్తి ఏజెన్సీ సమాచారమిచ్చిందని పుతిన్ వెల్లడించారు. కర్స్క్ అణు విద్యుత్ ప్లాంట్ వద్ద పరిస్థితిని అంచనా వేయడానికి నిపుణులను పంపుతున్నట్టు తెలిపారు. కర్స్క్లో Ukraine అప్రమత్తంగా ఉన్నట్టు తెలుస్తోంది. తమ లక్ష్యాలను ఛేదించడానికి రష్యా భూభాగంలోని ప్రాంతాలను ఉపయోగించుకోవాలని కీవ్ యోచిస్తోంది. Ukraine బలగాలు స్వాధీనం చేసుకున్న ప్రాంతాన్ని బఫర్ జోన్ గా రూపొందించినట్టు Ukraine చెబుతోంది. బఫర్ జోన్ అంటే ఆ ప్రాంతంలోకి సైన్యం ప్రవేశించకుండా చేయడమే. ఆ ప్రాంతాన్ని ఆయుధాలు వాడకుండా తటస్థీకరించడమే బఫర్ జోన్. ఈ క్రమంలో యుద్ధాన్ని ఒక విధంగా తన వైపు తిప్పుకుంది. దీంతో రష్యా సరిహద్దుల్లో 3 ప్రాంతాల్లో దళాలను భారీగా మోహరించింది. అంటే బెల్గోరోడ్, బ్రియాన్స్క్, కర్స్క్ ప్రాంతాల్లో Ukraine భీకర దాడులు చేస్తోంది. Ukraine పెద్ద ఎత్తున డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలో 3 ప్రాంతాల్లోని ప్రజలను రష్యా బలగాలు ఖాళీ చేయించాయి. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మరోవైపు ఈ 3 ప్రాంతాల్లో Ukraine చేస్తున్న దాడుల్ని పర్యవేక్షించడానికి ఓ ప్రత్యేక వర్కింగ్ టీమును కూడా రష్యా ఏర్పాటు చేసింది. అయితే Ukraine దాడిని రష్యా తిప్పికొట్టగలదా అన్న చర్చ జరుగుతోంది. రష్యా భూభాగంలోకి Ukraine ఎలా చొరబడింది? ఈ ప్రశ్నకు సమాధానాన్ని రష్యా అన్వేషించింది. ఓ వ్యక్తి చేసిన పొరపాటు కారణంగానే కీవ్ బలగాలు సరిహద్దు దాటి వచ్చినట్టు తెలుస్తోంది. ఇంతకు ఆ వ్యక్తి చేసిన పొరపాటు ఏంటి? ఎవరా వ్యక్తి? ఈ ఏడాది ప్రారంభం నుంచే కర్స్క్ రీజియన్లోని భద్రతా బాధ్యతల్ని కొత్త సైనికాధికారికి అప్పగించింది. దీన్ని బట్టి చూస్తే కర్స్క్లో సైన్యం బలహీనంగా ఉందని మాస్కోకు ముందే తెలుసన్నమాట. ఈ నేపథ్యంలో పాత సైనికాధికారిని తొలగించింది. కొత్త సైనికాధికారిగా కల్నల్ జనరల్ అలెగ్జాండర్ లెపిన్ కు ఆ బాధ్యత బాధ్యతలను క్రెమ్లిన్ కట్టబెట్టింది. అంతకుముందు సరిహద్దు భద్రతకు సైనికాధికారి ఆధ్వర్యంలో కౌన్సిల్ ఉండేది. ఈ కౌన్సిల్లో ప్రజాప్రతినిధులు ఉంటారు. అయితే ఈ కౌన్సిల్ను లిపిన్ రద్దు చేశారు. రష్యా సరిహద్దును రక్షించే శక్తి, వనరులు కేవలం సైన్యానికి మాత్రమే ఉన్నాయని తేల్చి చెప్పేశారు. దీంతో సరిహద్దు భద్రతను పర్యవేక్షించేవారు కరువయ్యారని సైన్యం ఆడింది ఆట పాడింది పాటగా మారినట్లు తెలుస్తోంది. ఈ నిర్ణయమే రష్యా భూభాగంలోకి Ukraine చొరబడేలా చేసినట్టు మాస్కో ఓ నిర్ధారణకు వచ్చింది. వాస్తవానికి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రష్యన్ భూభాగంపై తొలిసారి విదేశీ సైన్యం దండయాత్రకు దిగింది. అయితే ఈ పరిస్థితికి కల్నల్ జనరల్ అలెగ్జాండర్ లెపిన్ కారణమన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. అతడు తీసుకున్న నిర్లక్ష్య నిర్ణయం కారణంగా రష్యా ఇప్పుడు తీవ్రంగా పోరాడాల్సి వస్తోంది. రష్యాపై Ukraine దాడి చేయడాన్ని అపూర్వమైనదిగా పరిగణించబడుతోంది. ఈ యుద్ధం విషయంలో ఇప్పటివరకు డిఫెండింగ్ పొజిషన్లో ఉన్న కీవ్ ఇప్పుడు అఫెండింగ్ పొజిషన్ కు వచ్చింది. ఇన్నాళ్లు Ukraine శాంతి చర్చల్ని ప్రతిపాదిస్తున్నా స్పందించని పుతిన్ ఇప్పుడు గత్యంతరం లేక పునరాలోచించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. Ukraine వెనక్కి వెళ్లిపోవాలంటే రష్యా సైన్యం కూడా వెనక్కి వెళ్లిపోవాలని కీవ్ డిమాండ్ చేసే అవకాశం ఉంది. చాలా కాలం పాటు Ukraine పై దాడులు చేయడంపైనే రష్యా ఎక్కువగా దృష్టి సారించింది. ఈ క్రమంలో రష్యా భారీగా ప్రయోజనాలను కూడా పొందింది. అయితే అదే ఇప్పుడు రష్యా కొంప ముంచింది. సరిహద్దులను రక్షించడంపై రష్యన్లు పట్టించుకోలేదు. దీంతో Ukraine లో జరుగుతున్న యుద్ధం కాస్త రష్యాకు మారింది. ఇప్పుడు పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఇవి ఎలా ముగుస్తాయన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న.